Hi friends, welcome back to our channel Shailaja vlogs. నేను మీ శైలజ రామ్శెట్టి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. ఇంకా ఆగ్రా దాకా వచ్చిన తర్వాత ఓన్లీ తాజ్మహల్ని చూస్తే ఏం బాగుంటుంది, Agra fort కూడా చూస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి, ఇంకా ఎలాగో మనకు ట్రైన్కి ఇంకా చాలా టైం ఉంది కదా అని చెప్పేసి Agra fort చూద్దామని వచ్చాను. సో ఎంట్రన్స్లో అయితే ఈ విధంగా ఉందండి. ఫోర్టుకి ఇవతల వైపు ఈ విధంగా లోతుగా తీసారు, గుంతలాగా తీసి అక్కడ కాలువలాగా ఉందన్నమాట. నాకు తెలిసి శత్రువులు ఎవరైనా తొందరగా అటాక్ చేయకుండా ఉండడం కోసం ఈ విధంగా తీసి పెట్టుకున్నారేమో అనిపించింది. సో ఫోర్ట్ అయితే చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. ఇంకా చాలా స్టాండర్డ్గా కూడా ఉన్నట్టుగా అనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి ఎంటర్ అయిన తర్వాత ఇది లోపలి వైపు అన్నమాట. ఫస్ట్ ఎంట్రన్స్ తర్వాత ఈ విధంగా ఉంటుంది. అటువైపుగా మెట్లు ఇలా ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మేము రైట్ సైడ్కి వస్తే మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక ఎంట్రన్స్ అన్నమాట. ఇదంతా కూడా చెట్లు ఈ విధంగా పెంచి పెట్టారండి. ఇదంతా ఎంత బాగుందంటే కాస్త ఏటవాలుగా ఇలా ఉందన్నమాట. చాలా మంచిగా అనిపించింది నాకు ఇది చూస్తూ ఉంటే. నిజంగా అందులోనూ నాకు పురాతనమైనటువంటి కట్టడాలంటే చాలా అంటే చాలా ఇష్టం. దేన్నైనా నేను మనసుతో ఫీల్ అయిపోతూ ఉంటాను. సో నాకు ఇందులోకి రాగానే కూడా నిజంగా చెప్పాలంటే చాలా మంచి ఫీల్ అయితే వచ్చిందండి. నేను రాజుల కాలంలోకి వెళ్ళిపోయానా అన్నంత మంచి ఫీల్ అయితే వచ్చింది. అక్కడి నుంచి సెకండ్ ఎంట్రన్స్ దాటిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. సో ఇలా మనము ముందుకు వెళ్ళాలి. పెద్ద పెద్ద 2 గోడలు కనిపిస్తున్నాయి కదండి. ఈ పెద్ద పెద్ద 2 గోడల మధ్యలో నుంచి మనం ముందుకు వెళ్ళాలన్నమాట. ఎంత హైట్ ఉన్నాయోనండి గోడలైతే. అందులోనూ చాలా బాగా అనిపించినాయి నాకు. అంటే ఇక్కడ నిలబడము, ఇలా వెళ్ళడము. ఇక్కడ ఇటుకలు చూడండి ఎంత సన్న సన్నగా ఉన్నాయోనండి ఇటుకలు కూడా. ఇలా మన ఇటుకల్లాగా పెద్దగా లేవు. అదంతా కూడా ఇటుక గోడ మాత్రమేనన్నమాట. అక్కడి నుంచి ఇలా బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా పెద్ద ఓపెన్ ప్లేస్ అయితే కనిపిస్తుందండి మనకు. ఇదంతా దాటుకొని మనము ఇక్కడ ఎంట్రన్స్లు కూడా చాలా ఉంటాయి. సో మన ఇష్టం ఎక్కడి నుంచైనా వెళ్ళొచ్చు. మేమైతే ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత రైట్ సైడ్ అక్కడ కనిపిస్తుంది కదా ముందు, అటువైపు నుంచి వెళ్తున్నామన్నమాట. సో ఇలా వెళ్తూ ఉంటే కూడా ఇక్కడంతా కూడా గార్డెన్, చమన్ ఇదంతా భలే మెయింటైన్ చేస్తున్నారండి గవర్నమెంట్ వాళ్ళు. సో ఇక్కడ నుంచి మనం ఆ ముందు కమాన్లో నుంచి లోపలికి వెళ్ళొచ్చు. అంటే అక్కడ నుంచి వెళ్తే ఏమవుతుంది అంటే మొత్తం లోపలంతా కూడా చూసుకొని రావచ్చు అన్నమాట. సో అందుకోసమని ఈ విధంగా మేమైతే ప్లాన్ చేసుకొని ఇక్కడ నుంచి వెళ్తున్నాము. ఎంత బాగా అనిపిస్తుందంటే నిజంగా ఎంత విశాలమైనటువంటి ప్లేస్ అండి. అప్పట్లో సైనికులు, రాజులు, వాళ్ళ రాణులు, పెద్ద సైన్యమంతా ఉండాలి అంటే ఈ మాత్రం ఉండాలి. అక్కడ దూరంగా కనిపిస్తున్న ఆ పాత్వే ఎందుకో ఎక్కడికో నాకు తెలీదు. మేబీ పైకి ఎక్కడానికి ఉండొచ్చు ఇంకా కొంచెము. సో కానీ నేనైతే అంతవరకు అయితే వెళ్ళలేదు. ఇక్కడ నుంచి వెళ్తున్నాను కదా అందుకని వెళ్ళలేదన్నమాట.
సో ఇంత పెద్దగా ఉందండి. ఇక్కడ నుంచి ఎంటర్ అవుతూ ఉంటే ఎంట్రన్స్లో ఈ విధంగా ఉంది. ఎంత బాగుందో. ఇంకొకటి, ఇలా మనం ఎంటర్ అవుతూ ఉంటే పాతకాలం ఇండ్లల్లో కూడా 2 అరుగులు ఉండేవి కదండి. ఇక్కడ కూడా అదే విధంగా సేమ్ ఎంట్రన్స్లో 2 అరుగుల్లాగా ఇచ్చేశారు. మళ్ళీ ఇక్కడ నుంచి ఎంట్రన్స్ ఉందన్నమాట. ఇంకా ఎక్కడ చూసినా సరేనండి, ఎటువైపు చూసినా ఎంట్రన్స్లే కనిపిస్తున్నాయి. సో అంటే మనం ఏ వైపు నుంచి వెళ్ళినా ఎక్కడి నుంచైనా బయటికి రావచ్చు. అస్సలు ఎక్కడా కూడా మనము తప్పిపోవడానికి ఛాన్స్ అనేదే లేకుండా ఉన్నాయండి కోట మాత్రం. చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా మొత్తం రెడ్ కలర్లో ఉందండి ఈ హాల్ అంతా కూడా. సో ఇక్కడ నుంచి మనం లోపలికి గనక వెళ్తే ఎంత చల్లగా ఉందోనండి. అక్కడ అటువైపుగా లోపలికి వెళ్తే పైన చూడండి మీరు, ఇదంతా కూడా సౌడు మిద్దెలు ఉండేవి కదా ఒకప్పటి కాలంలో, అంటే చెక్క మిద్దెలలాగా. ఇదంతా కూడా పైన చెక్క మిద్దె అన్నమాట. ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది ఇందులోకి రాగానే. ఇది డైనింగ్ హాల్ అంటండి, అక్కడ మెన్షన్ చేశారు. అంటే ఎవరైనా చుట్టాలు అతిథులు వచ్చినప్పుడు ఇక్కడ భోజనం చేయడానికని ఇది ఈ విధంగా ఉందన్నమాట. ఎంత మంచిగా అనిపిస్తుందంటే నిజంగా ఒక్క స్తంభం కానివ్వండి, ఎక్కడైనా కట్టడం కానివ్వండి, ఇంత కూడా చెక్కు చెదరలేదు అంటే అప్పటి కట్టడాలు ఎంత అద్భుతంగా చెక్కారు, ఎంత అద్భుతంగా కట్టారండి. నిజంగా సిమెంట్ లేకపోయినా ఏమీ లేకపోయినా ఇంత గట్టిగా కట్టారంటే నిజంగా ఆ కట్టడాలని మనం అప్రిషియేట్ చేయకుండా ఉండలేము. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. గాలి వెలుతురు సఫిషియెంట్గా వచ్చేటట్టుగా ఎక్కడికక్కడ ఈ విధంగా వెలుతురు వచ్చేటట్టుగా దారులైతే ఉన్నాయండి. అంటే ఎటువైపు చూసినా దారులే కనిపిస్తున్నాయి. చూడండి అక్కడ కనిపిస్తుంది కదా, మళ్ళీ ఇక్కడికి రాగానే ఇటు ఇక్కడ కూడా 4 వైపులా డోర్స్ అనేవి ఉంటాయన్నమాట. మనం ఎక్కడి నుంచైనా బయటికి రావచ్చు, ఎక్కడి నుంచైనా లోపలికి వెళ్ళొచ్చు. అంటే అప్పట్లో యుద్ధాలు ఏవైనా జరిగినా సైనికులు ఎక్కడి నుంచైనా మనకు వెళ్ళడానికి కావచ్చు, లేదంటే ఎవరైనా అంటే మేబీ ఉండొచ్చేమో అనిపించింది నాకు ఆ విధంగా. అంటే ఎక్కడి నుంచైనా వెళ్ళొచ్చు రావచ్చు అనేటట్టుగా ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇక్కడ నుంచి ఇలా మనం బయటికి కూడా రావచ్చు. ఇక్కడ ఏదో డోర్ లాగా ఉందండి, అది ఎందుకని ఉందో నాకు కూడా తెలీదు, అక్కడ ఏం మెన్షన్ చేయలేదు బోర్డు కూడా. సో ఇక్కడ నుంచి ఇలా బయటికి వస్తే ఇక్కడ ఇంత పెద్ద విశాలమైనటువంటి ఓపెన్ ప్లేస్ ఉందండి. అక్కడ కంపౌండ్ వాల్ లాగా ఇచ్చేసారన్నమాట. సో చూడండి మహల్ అంతే మహల్ లాగానే ఉందండి. నిజంగా ఆ కాలం నాటి కోటలు కోటలేనండి. ఎంత విశాలమైనటువంటి ప్రదేశాలు అసలు, అబ్బబ్బబ్బబ్బా. ఇంకా ఇక్కడ చూస్తే నాకు ఇది ఫౌంటైన్ అనుకొని చూశాను, కానీ ఇది ఫౌంటైన్ కాదంట. వర్షాకాలం వర్షం పడ్డప్పుడు మొత్తం కోటలో నుంచి వాటర్ ఏవైనా పైనుంచి వస్తాయి కదా, ఆ వాటర్ అంతా కూడా ఇక్కడ అక్కడ రాయి కనిపిస్తుంది కదా, ఆ పైపులో నుంచి ఇలా స్ట్రైట్గా వచ్చేసి ఇందులో పడతాయంట. ఇక్కడ నుంచి మళ్ళీ బయటికి వెళ్ళిపోతాయి అని చెప్పేసి అక్కడున్న గైడ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అది విన్న తర్వాత నాకు అనిపించింది ఇది ఫౌంటైన్ కాదు అని చెప్పేసి. కానీ నిజంగా అప్పటి వాళ్ళు ఎంత బాగా ఆలోచించారండి. ఇంకా ఇక్కడ నుంచి అంటే నేను ఇందాక చూయించాను కదా కంపౌండ్ వాల్, అక్కడి నుంచి చూస్తే తాజ్మహల్ ఎంత బాగా కనిపిస్తుందో. కాకపోతే పొగమంచు ఎక్కువగా ఉండడం వల్ల అంత క్లారిటీ అయితే లేదు నా ఫోన్లో, కానీ కళ్ళతో చూస్తే మాత్రం నాకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఫోన్లోకి మాత్రమే కాస్త బ్లర్గా వస్తుందండి, మొత్తం క్లైమేట్ అలా ఉంది కాబట్టి. సో అంటే అప్పట్లోనే షాజహాన్ తన ప్రేమకు చిహ్నమైన తాజ్మహల్ని తన కోట నుండి కూడా చూసుకోవడానికి వీలుగా కట్టించుకున్నాడు చూసారా. సో ఇదొక హాల్ అన్నమాట. ఇదైతే మొత్తం కొంచెం వైట్ కలర్లో కనిపిస్తుందండి. ఇంతకుముందు అంతా కూడా రెడ్ కలర్లో ఉంది అక్కడి వరకు కట్టడము. ఇక్కడ నుంచి ఇటు పక్కకు వచ్చేసరికి మొత్తం కట్టడం అంతా కూడా వైట్ కలర్లో వచ్చేసింది. మరి అదెందుకు రెడ్ కలర్లో ఉందో, ఇదెందుకు వైట్ కలర్లో ఉందో నాకు మాత్రం తెలియదు. అక్కడున్న గైడ్ కూడా ఏమీ చెప్పలేదు. సో అందుకని నేను కూడా మీకు ఏమీ చెప్పట్లేదు, ఎందుకంటే తెలియని విషయాలు, అది కూడా చరిత్రకు సంబంధించినటువంటి విషయాలను నేను చెప్పలేను. ఇది ఒక దర్వాజా అండి. సో ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది. సో నాకు ఇక్కడ అద్దాల డోర్ ఉంది కాబట్టి అది మీకు క్లారిటీగా రావట్లేదు. మ్యాక్సిమం ట్రై చేశాను చూపిద్దామని, కానీ రాలేదండి. ఇంకా ఇక్కడ నుంచి ఇలా మనం కొంచెం బయటికి వచ్చేస్తే, అంటే ఇక్కడ హాల్ లాగా కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఏముందబ్బా అని బయటికి వచ్చి చూస్తే అబ్బబ్బబ్బబ్బా ఎంత విశాలమైన ప్రదేశం అండి. ఎంత బాగా అనిపిస్తుందో అసలు. నిజంగా ఇక్కడంతా ఏం చేసేవాళ్ళు ఆ కాలంలో రాజులు కానీ, ఎంత బాగుందంటే అంత బాగుంది. నిజంగా అద్భుతం కదండి ఇవన్నీ కూడా. ఇవన్నీ జీవితంలో ఒక్కసారైనా చూసి మనం తెలుసుకోవాలి. ఇంకా మీకు ఇక్కడ చూడండి, ఇదంతా కూడా ఈ విధంగా ఉంది. ఇటువైపు మళ్ళీ ఇక్కడ నుంచి చూస్తే కూడా మనకు తాజ్మహల్ అనేది క్లారిటీగా, అంటే కోటలో ఎక్కడి నుంచి ఏ మూల నుంచి చూసినా తాజ్మహల్ కళ్ళకు కనిపించేటట్టుగా కట్టుకున్నారన్నమాట. సో ఇంకా నేను చెప్పాను కదండి ఇందాక, కోటకి ముందు అంటే ఎవ్వరు కూడా శత్రువులు రాకుండా ఈ విధంగా కట్టారన్నమాట. అంత లోతుగా గుంతలాగా తీసేసి మళ్ళీ ప్రహరీ గోడలాగా వచ్చేసింది. నిజంగా ఒక్కరు కూడా దొంగ అంటే శత్రువులు ఎవరు కూడా తొందరగా రాకుండా ఉండడం కోసం ఆ విధంగా కట్టారు అని నాకు అర్థమయ్యింది. ఇంకా ఇదొక హాల్ అండి. అబ్బబ్బా! ఒక్కొక్క హాల్లోకి అలా వెళ్తూ ఉంటే ఎంత హాయిగా ఉందంటే మనసుకి ప్రశాంతంగా అనిపిస్తుందండి. నిజంగా చూడండి ఎంత పెద్ద, అసలు ఎక్కడ చూసినా డోర్స్ అండి. అదొకటి మాత్రం చాలా నాకు బాగా నచ్చింది. ఇది విండో చూడండి ఎంత పెద్దగా ఉందో విండో. అలా వెంటిలేషన్ రావడం కోసం ఈ విధంగా ఇచ్చారు. ఇదంతా కూడా ఎంత బాగా చెక్కబడిందోనండి. సో అదెందుకు నాకు ముట్టుకోవాలనిపించి అలా స్పర్శించి చూశాను. చాలా అద్భుతం కదా నిజంగా. ఒక్కసారైనా ఎవరైనా ఢిల్లీ వెళ్తే ఢిల్లీలో కేవలం తాజ్మహల్నే కాదు, ఆగ్రా ఫోర్టుని అస్సలు మిస్ అవ్వకండి. ఆగ్రా ఫోర్ట్ని చూసినప్పుడు మీకు వచ్చే ఫీల్ ఉంటుంది చూడండి, అది నిజంగా అది ఇంకా అసలు మాటలు ఉండవండి దీన్ని వర్ణించడానికి. అంత చక్కగా కట్టబడిందన్నమాట Agra fort. ఇక్కడ నుంచి చూస్తే కూడా మనకు తాజ్మహల్ కనిపిస్తుందండి. కాకపోతే నేను ఇంకా జూమ్ చేయలేకపోయాను. కానీ ఇలా విండోలు ఈ దాంట్లో నుంచి చూస్తుంటే భలేగా కనిపించింది. ఇది వచ్చేసి ఫౌంటైన్ అండి. ఇది నిజంగానే ఫౌంటైన్ అంట, ఎందుకంటే అక్కడ వాటర్ రావడం కోసం పైపులు కూడా ఉన్నాయి. సో అందుకోసం చెప్తున్నాను.
సో, ఇంకా ఇదంతా కూడా ఎంత విశాలమైన ప్రదేశం అంటే, నిజంగా ఒక్కొక్కటి చూస్తుంటే ఒక్కొక్క అద్భుతంలాగా కనిపించింది. ఒకవైపు చూపించింది, ఇంకొక వైపు లేదు చూడండి. మీరు అబ్జర్వ్ చేయండి. అంటే నేను ఒక్కొక్క మహల్‌ని అలా విశాలమైన ప్రదేశాలు ఏవైతే చూపిస్తున్నానో అక్కడ ఉన్నది ఇంకొక దగ్గర లేదు. ఈ కట్టడాన్ని మీరు బాగా అబ్జర్వ్ చేస్తే గనక మీకు ఒక విషయం అర్థమవుతుందండి. ఇది పల్లకీలాగా ఉంది చూడండి. పల్లకి ఏ షేప్‌లో అయితే ఉంటుందో అదే షేప్‌లో ఇక్కడ ఇది ఉండడం ఉంది. సో, భలేగా అనిపించింది నాకు. అది రాజు తన రాణి కోసం ఆ విధంగా కట్టించారంట. అక్కడున్న గైడ్ చెప్తే నేను మీకు చెప్తున్నాను. సో, ఇది కూడా ఒక రకంగా ఉందండి. కాకపోతే ఇక్కడ ఏంటి అనేది అక్కడ పోవడానికి మనకు లేదు కాబట్టి జస్ట్ నేను దూరం నుంచి ఈ విధంగా వీడియో అయితే తీశాను. ఇంకా మ్యాక్సిమం ట్రై చేస్తున్నానన్నమాట దగ్గరికి వెళ్ళడానికి. కానీ అక్కడ నాకైతే పెద్దగా ఏమీ కనిపించలేదు. మరి అది అక్కడ ఏదో సింబల్ ఉంది, అది ఎందుకో ఏంటి అనేది కూడా నాకు కరెక్ట్గా తెలియదు. సో, ఇక్కడ నుంచి మనం ఇదంతా కూడా వైట్ కలర్లోనే ఉంది చూడండి. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే కనుక ఫోర్ట్ అంతా కూడా బయట నుంచి మొత్తం రెడ్ కలర్లో ఉంటుంది. ఎంట్రన్స్లో మొత్తం రెడ్ కలర్లో ఉంటుంది. మళ్ళీ రైట్ సైడ్ ఉన్న మహల్లోకి రాగానే మొత్తం వైట్ కలర్లో. ఇది వచ్చేసి పాకి అంట అండి. అక్కడ రాసి పెట్టారు పాకి అని చెప్పేసి. ఇంకా అది కూడా నేను అలా చూపిస్తున్నాను దూరం నుంచే, ఎందుకంటే కొన్నింటికి మనం వెళ్ళడానికి అలో లేదు. సో, ఇక్కడ వచ్చేసి ఇది అద్దాల మహల్ అంటండి. ఇది కూడా అలో లేదు, మొత్తం గ్రిల్స్ వేసి పెట్టేశారన్నమాట, క్లోజ్లో ఉంది. సో, ఇది కూడా నేను దూరం నుంచి మాత్రమే మీకు చూపిస్తున్నాను. సో, మ్యాక్సిమం జూమ్ చేసినా కూడా అక్కడ ఏమీ కనిపించలేదు నాకు. మరి ఎందుకు ఇది క్లోజ్ చేశారో కూడా నాకు తెలియదు. సో, ఇక్కడ నుంచి మనం కనుక ఈ విధంగా బయటికి వస్తే ఇక్కడ చూడండి, ఇదంతా చమన్. నాకు తెలిసి ఈ చమన్ అంతా కూడా మన గవర్నమెంట్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నట్టున్నారు. సో, లేకపోతే అది పూర్వకాలంలో రాజుల కాలంలో మేబీ అది ఒక హాల్ అయ్యుండొచ్చు. సో చూడండి, ఇక్కడ ఒక స్టేజ్ లాగా ఉందన్నమాట. అవన్నీ ఎందుకున్నాయి ఏంటి అనేది కూడా నాకు తెలియదండి. సో అక్కడ నుంచి బయటికి వచ్చే దారిలో, అంటే బయటికి వస్తూ ఉంటే ఇక్కడ మనకు రైట్ సైడ్ ఇంకొక దర్బార్ లాగా కనిపించింది. అరే భలేగా ఉంది కదా, ఏంటిది అని చెప్పేసి నేను దగ్గరికి వెళ్ళడానికైతే ప్రయత్నం చేస్తున్నాను. కానీ ఇక్కడ మళ్ళీ వర్క్ ఏదో చేస్తున్నారండి, అందుకని మరీ దగ్గరికి వెళ్ళకుండా దూరం నుంచి మాత్రమే వీడియో తీస్తున్నాను. ఇది నిజంగానే దర్బార్ అండి. రాజు తన మంత్రులతో కానీ సమావేశాలు అవి పెట్టుకుంటారు కదండి, రాజ్ దర్బార్ అదన్నమాట. అక్కడ సీటు కూడా ఉంది, నేను జూమ్ చేశాను. అక్కడ సీట్ ఉంటుంది, పక్కన 2 విండోస్ లాగా ఇచ్చారండి. అక్కడ మేబీ రాణులు కూర్చోడానికి అనుకుంటాను. ఇక్కడంతా కూడా పబ్లిక్ ఎవరైనా జనాలు వస్తే, ప్రజలు వస్తే ఇక్కడ కూర్చుంటారేమో. సో సేమ్ అలాగే ఉందన్నమాట, మనకు సినిమాల్లో చూపిస్తారు కదండి దర్బార్ అనిపించిందండి ఇదంతా చూస్తూ ఉంటే నాకైతే. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా సరే, ఇంకా ఇదంతా ఇది లాస్ట్ అన్నమాట. అసలు యాక్చువల్గా అయితే ఇక్కడ నుంచి వచ్చినాం అనుకోండి, ఇది ఫస్ట్లో మనం చూసుకుంటూ లోపలికి వెళ్ళిపోతాం. కానీ మేము వేరే దారిలో నుంచి వచ్చాం కాబట్టి అదంతా చూస్తూ వచ్చాను. ఇది స్టెప్ వెల్ అని చెప్పేసి దర్బారికి ఆపోజిట్లో ఉంది. కానీ ఇక్కడ నాకైతే లోపల స్టెప్స్ కనిపించలేవండి, వెల్ లాగా మాత్రం ఉందన్నమాట. ఎంత జూమ్ చేసినా సరే ఎక్కడా కూడా స్టెప్స్ అయితే కనపడలేదు. మీకేమైనా కనిపిస్తున్నాయా చెప్పండి మరి? అసలు ఎవ్వరికి కూడా కనపడలేదన్నమాట.
ఇంకా ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్ళాలండి. అక్కడ ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా, ఆ కమాన్లో నుంచి బయటికి రావాలి. అలా బయటికి వస్తుంటే నా రైట్ సైడ్ ఈ విధంగా ఉన్నాయండి, చిన్న చిన్న మెట్లలాగా ఇలా కట్టి పెట్టారు. అంటే ఇది ఎందుకోసం అనిపించిందంటే ఏమన్నా మ్యూజికల్ వాటర్ మ్యూజిక్ అలా ఉంటుంది కదండి, అలా ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఉండొచ్చు. ఎంత పెద్ద దర్వాజా ఉందో చూడండి. మనం బయటికి వస్తూ ఉంటే ఇక్కడ ఇంత పెద్ద దర్వాజా కనిపించిందండి. నాకు దీన్ని చూడగానే నిజంగా పాతకాలంలోకి వెళ్ళిపోయిన ఫీల్ అయితే వచ్చేసింది. ఇక్కడ ఇదంతా కూడా ఈ విధంగా ఉందన్నమాట. రాజ దర్బార్లోకి ఎంట్రన్స్ ఇందాక చూపించాను కదా ఆ దర్బార్కి. సో ఇక్కడ ఆ పెద్ద డోర్కి పక్కనే ఇంకొక చిన్న డోర్. ఇక్కడ నుంచి ఎంటర్ అయితే స్ట్రైట్గా మనం దర్బార్లోకి వెళ్తాం. మేము రైట్ సైడ్ నుంచి వెళ్ళాం కదా, అందుకని చుట్టూ తిరిగి దర్బార్ బయట నుంచి వస్తున్నాం అన్నమాట. మీకు ఐడియా వచ్చింది కదండి, ఇక్కడ నుంచే మనం లోపలికి వెళ్ళాము. సో నిజంగా ఎవరైనా సరే ఢిల్లీ కనుక వెళ్తే అస్సలు మిస్ అవ్వకుండా చూడాల్సినటువంటి 2 ప్లేసెస్, ఒకటి తాజ్మహల్, రెండవది వచ్చేసి Agra fort అండి. ఈ ఫోర్ట్ని అస్సలు మిస్ అవ్వకండి, సూపర్ ప్లేస్ అన్నమాట. మీకు ఎలా అనిపించింది?